ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Rishabh Pant గురించి తెలుసుగా. ఫామ్లో ఉన్నాడా ఆ నోటికి తాళం వేయలేం. ప్రత్యర్థి ఎవరనేది కూడా చూడ్డు. ఆస్ట్రేలియాని గబ్బాలోనే ఓ ఆట ఆడుకున్నవాడికి బంగ్లాదేశ్ని చెన్నైలో వాయించడం ఓ లెక్క. సెంచరీ కొట్టి సెకండ్ ఇన్నింగ్స్ నిలబెట్టడమే కాదు, అటు మాటలతోనూ బంగ్లా పులులకి చిరాకు తెప్పించాడు. ఘోరమైన యాక్సిడెంట్ కారణంగా రెండేళ్లు క్రికెట్కి దూరమైన తనలోని క్రికెట్ లవర్, ఎంటర్టైనర్ ఏమాత్రం తగ్గలేదు అన్నట్లుగా బంగ్లాదేశ్కి ఫీల్డింగ్ సెట్ చేశాడు మనోడు. తను ఎలాగో అవుట్ చేయలేకపోతున్నారు అనుకున్నాడేమో, ఆ మిడాన్ని ఒకడిని పెట్టుకోవచ్చుగా అంటూ బంగ్లాదేశ్ కెప్టెన్ షంటోకే సలహాలు ఇచ్చాడు పంత్. మధ్య మధ్యలో మాటల యుద్ధానికి దిగుతూ బంగ్లా బౌలర్లని సైకలాజికల్గానూ చావు దెబ్బతీశాడు. స్టంప్ మైక్లో రికార్డైన పంత్ ఫన్నీ బ్యాంటర్ ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తోంది.